నమస్తే అండి. చిన్నక్క పెద్దక్క ఒక సైబరాబాద్ మొక్క, అది పెద్ద గంజాయి వనం అయిందిలేండి. ఇప్పుడు మైక్ కనపడిన దగ్గరల్లా మాకు ప్రతిపక్ష హోదా, మాకు ప్రతిపక్ష హోదా అని ఈ దేకడం ఏందక్క? పైగా దాన్ని డిమాండ్ అంటారు, దమ్ముంటే ఇవ్వండి అంటారు. ఈ ఎవరైనా చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అది అడుక్కున్నట్లేదా? అసెంబ్లీకి పోతే పట్టుమని 11 నిమిషాలు కూర్చోలేక నాయకుడు బయటికి వస్తే ప్రతిపక్ష హోదా ఇస్తే ఏం చెప్పుదామని? దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి, సినిమా చూపిస్తారని ఒక ఆయన అంటాడు. దానికి కౌంటర్ కూడా ఇచ్చారనుకోండి బీటెక్ రవి గారు, వివేకం 2 చూపిస్తారేమో, వాళ్ళ బంధువులంతా కాస్త జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తా ఉన్నారు ఆయన. మేమంటలేదు అక్కు, ప్రతిపక్ష హోదా లేకపోయినా జయప్రకాష్ నారాయణ గారు ఒక్కడే పోయి కూర్చున్నారు, ఆయన మాట్లాడాలనుకున్నది మాట్లాడారు. కానీ మనకు అది కాదు, మనం అప్పట్లో అసెంబ్లీ హాల్లో మాట్లాడిన బోకు మాటలన్నీ ఎక్కడై రిపీట్ అవుతాయో ఆ ఇంటే చెవుల్లోంచి రక్తాలు వస్తాయేమోనని చెప్పి భయపడిపోవటం లేదక్క.
తాను నించున్న కాన్స్టిట్యున్సీని మంగళగిరి అని పలకలేక మందలగిరి అనే ఒక మందబుద్ధి గల కొడుకుని కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడటం చాలా సిగ్గుచేటు అధ్యక్ష.
ఆ మంగళగిరి అని పలకలేని లోకేషే మనల్ని ప్రస్తుతానికి శంకరగిరి మాన్యాలు పట్టించాడక్క. అర్థం కావట్లే, ఇంకా బుర్రకాయలు లేవా, తడిసిపోతా ఉంది ఒక్కొక్కడికే.
ఒక వీధి రౌడీ లాగా ఒక ప్రతిపక్ష నాయకుడు మాట్లాడటం చాలా సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
అక్క, ఎవరి ముఖం చూస్తే వీధి రౌడీలాగా కనపడతారో రాష్ట్ర ప్రజలందరూ గ్రహించారు. అది మనమే గ్రహించలేదు, మన పార్టీకి ఉన్న లక్షణమే అది. చంద్రబాబు నాయుడు గారిని చూస్తే రౌడీలా కనపడతారా, మన నాయకుడిని చూస్తే రౌడీలాగా కనపడతారా? బుర్ర పెట్టి ఆలోచించండి అక్క. గత 5 ఏళ్ళు ఆ భయానికే గురయ్యే ప్రభుత్వాన్ని మార్చుకున్నారు ప్రజలు.
సొంత కొడుకుని గెలిపించుకోవాలని చేత కాని దద్దమ్మ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఆ రోజు మిగిలిపోయాడు. ఈ రోజు జగన్ గారిని అనే అర్హత ఆయనకి లేదు.
సొంత కొడుకుని గెలిపించుకోలేని దద్దమ్మ, ఆయన వయసేంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి? మన నాయకుడిలాగా పుట్టిన దగ్గర నుంచి పులివెందులు నమ్ముకొని లేడక్క లోకేష్. 20 సంవత్సరాల నుంచి ఏనాడు గెలవని నియోజకవర్గాన్ని ఎంచుకుని నువ్వు అక్కడ పోటీ చెయ్యొద్దు అని తన తండ్రి చెప్పినప్పటికీ పట్టుదలగా నిలబడి మంగళగిరిలో గెలిచిన వాడు నారా లోకేష్. నీకు దమ్ముంటే, మీ నాయకుడికి దమ్ముంటే అదే మంగళగిరిలో జగన్మోహన్ రెడ్డి గారిని పోటీ చేయమనండి, గెలవమనండి. అప్పుడు మీరు ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుద్ది. ఇట్టాటి అహంకారపూరితమైన మాటలు మాట్లాడే మనం ఈ స్థాయికి దిగజారిపోయాం.
చంద్రబాబు నాయుడు చిన్న మెదడు చితికిపోయింది అనేది మాత్రం ఆయన మాటలు బట్టి స్పష్టంగా అర్థమైంది. ఆయన్ని డాక్టర్ కి చూపిస్తే చాలా మంచిది. ఆయన వల్ల టైం వేస్ట్ అవుతుంది తప్ప వేరే ఏం కూడా లేదని చెప్తున్నాను సార్.
ప్రస్తుతానికి ప్రజలు కూడా అదే అనుకుంటున్నారక్క, పిచ్చి బాగా ముదిరిపోయింది, మైకు కనపడకాడల్లా మాకు ప్రతిపక్ష హోదా అంటున్నారు కానీ ప్రజా సమస్యల గురించి మాట్లాడేదేం లేదు. ఏమక్క ఈ మధ్య లండన్ పంపించారు, ట్రీట్మెంట్ కోసమేనా?
కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళలేదక్క, ప్రశాంతంగా పరిపాలనలోనే ఉన్నారు. చెన్నైలో నువ్వు ట్రీట్మెంట్ తీసుకో, మీ నాయకుడికి లండన్లో ట్రీట్మెంట్ ఇస్తుంటారు. మనం మాట్లాడిన మాటలే రిపీట్ చేస్తున్నాం అక్కు, మేము సపరేట్గా అంటలేదు. ఇప్పటికైనా గతంలో లాగా మాట్లాడకుండా కాస్త తగ్గించి మాట్లాడితే బాగుంటుంది. సెంటర్ ఫింగర్ చూపించడం, వాళ్ళు గాడిదలాగా ఎదిగారు, వీళ్ళు గాడిదలాగా ఎదిగారు. మనం ఏమన్నా 16 ఏళ్ల బాలకుమారిమా అక్క? కళ్ళ కింద క్యారీ బ్యాగులు కనపట్టల్లా? కదిలితే చంద్రబాబు నాయుడు ముసలోడు ముసలోడు, మనం ఏమన్నా ఎందుకులే, ఆడబిడ్డ అయిపోయావు. Thank you.